Hi friends, good morning. So నేనైతే రెడీ అయిపోయాను. మార్నింగ్ 6కి షూట్ స్టార్ట్ అవుతుంది. పొద్దున్నే లేచి రెడీ అయిపోమని, నన్ను రెడీ అవ్వమని. ఇక్కడ చూడండి, వచ్చి చూసేసరికి ఇంతవరకు నిద్ర కూడా లేలా మా సార్. నిద్ర లేపుతాం. అన్నా, hello, good morning. Good morning. Time ఎంత తెలుసా? 7. 6కి షూట్ అన్నావు. టైం ఎంత చూడు. నన్ను రెడీ అవ్వపోమ్మని.
ఎవరు రెడీ అవ్వమన్నారు?
నువ్వే కదా రెడీ అవ్వమంటివి.
నేను 2కి లేచాను, నేను లేపుదామని.
2కి లేచి ఏం చేయాలయ్యా?
మంచి నిద్రలో ఉన్నామని.
2 గంటలకు మంచి నిద్రలోనే ఉంటారు అందరూ. చూడు, తెల్లారిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బయట ఏమో తెల్లారిపోయింది.
వీడియో కూడా తీస్తున్నా.
అవును.
చూడండి ఫ్రెండ్స్, అసలు తెల్లారింది ఆ చీకట్లో.
అబ్బా,
ఎప్పుడు అర్ధరాత్రులలో రెడీ అయిపోయి షూటింగ్ పిచ్చి తోటి ఈ రకంగా నన్ను లేపుతా ఉంది. నేను ఎట్ట చేయాలా? షూటింగ్ పిచ్చి ఉండొచ్చు కానీ ఇంత పిచ్చి ఉండొద్దు.
నిద్ర ఉండాలి కానీ ఇంత ఉండకూడదు మళ్ళీ.
2కి పడుకున్నానండి.
నిన్ను ఎవరు పడుకోమన్నారు 2కి?
నైట్ షూట్ అండి.
అంటే నీకు ఒకటేనా, నాకు కాదా?
12కే పడుకుందండి.
కాదు, నీకు ఒకటేనా నైట్ షూట్? నేను చేయలేదా?
12కే పడుకుందండి.
అవును, నువ్వు ఒకటే చేసుకున్నావు కదా షూటింగ్ కూర్చొని.
నేను 2కి పడుకున్నాను.
2కి నిన్ను ఎవరు పడుకోమన్నారు?
నిన్ను లేపుదామని నేను 2 దాకా మేలుకొని ఉన్నా.
అబ్బా,
యాడ 2 నుంచి రెడీ అయితేనే ఇంక రెడీ అవుతూనే ఉంటుంది.
4కి లేచిన, ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయినా.
ఏందో నా అవతారం అంతా చూపిస్తూ ఉండవు వీడియోలో.
5:50. ఏం కాదు,
మా ఫ్రెండ్స్ ఫీల్ అయిపోతారు.
ఫ్రెండ్స్ ఆల్రెడీ చూసే అవతారాలు. ఎంత తెల్లగా ఉన్నావు తెలుసా?
పోనీలే, దీంట్లోనే తెల్లగా
సో క్యూట్
ఏది చూపించు.
నీగ్రో.
నిజంగానే ఎంత తిప్పినా అట్టే వస్తుంది.
బ్రైట్నెస్ పెంచకుండా తీస్తుంది చూడండి.
Full brightness. ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఈ నాని గారు. అసలు షూటింగ్లు అంటే ఎంత పిచ్చి అంటే ఈయనకి చూడండి. తిప్పు మొహం బాగా తిప్పు. చూస్తున్నారా? నైట్ మేకప్ కూడా తీయకుండా పడుకున్నాడు.
అవును, మర్చిపోయినా తీసుకోవడం, టైర్డ్ పెట్టి పడుకున్నా. తీసుకోవాలనుకుంటా పడుకున్నాను, ఇంక తీస్తే పడుకున్నా.
నీకు చెప్పేదా, నేను నైట్ మేకప్ తీసినా కానీ మొహం కడగలే.
వావ్,
వెట్ టిష్యూ వేసానా, మొహం కడగలే.
చూడండి ఒకసారి, ఇదిగోండి.
నేను మళ్ళీ మేకప్ వేసుకున్నానండి. 2 అవర్స్ నిద్రకు మాకు టైం ఉండింది నైట్ షూట్ తర్వాత.
ఓ మేకప్ వేసుకుంటే ఇంత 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 అందంగా ఉన్నావా? ఓయమ్మో, తట్టుకోలేకపోతున్నావే నాయన.
నేను అంత ఘోరంగా ఉన్నాను.
ఇది ఓకే, కొంచెం చూడొచ్చు. అయినా కూడా ఏం పెద్ద తేడా లేదులే.
పర్లేదు, మా వాళ్ళు నన్ను ఒరిజినల్గానే బాగా చూస్తారు.
ఇప్పుడు తెల్లగా కనిపిస్తున్నావులే బ్రైట్నెస్ పెంచిన.
కాదు ఫ్రెండ్స్, ఒరిజినల్గానే నన్ను బాగా చూస్తున్నా.
నిన్న మా ఫ్రెండ్స్ అంటున్నారు, రాధ నలుపు నలుపు అంటుంటావు నువ్వు వీడియోలో, రియల్గా తెల్లగా బాగానే ఉందని. వాడికి పాపం గుడ్డు వచ్చింది పాపం, కలర్ తెల్లగా ఉంది అల్లుడికి.
కాదు కాదు, వాళ్ళు నన్ను నా ఒరిజినల్ ఫేస్ చూడలేదు కదా, మేకప్లోనే కదా చూసారు.
అది సంగతి.
ఏం చేద్దాం, కలర్ కష్టాలు.
ఏది నెక్లెస్ ఈ మధ్య ఆర్డర్ పెట్టిందండి, బాగున్న ఆగు తెలుసులే, దాన్ని మొక్కలు మొక్కలు చేసి ఇది సన్న సైజు తోక ఒకటి తగిలిచ్చింది.
అది ఆర్డర్ పెట్టింది కాదు, ఆర్డర్ పెట్టిన దాంట్లో సగం.
ఇంకా దాన్నే వేస్తుంది పొద్దుగూకులు ప్రతి షూట్లకండి.
అది బాగుందండి, కొంచెం సింపుల్గా కొంచెం గ్రాండ్గా.
జాగ్రత్త అండి, మెడ సాగిపోద్దేమో. ఓకే ఫ్రెండ్స్,
ఇంకొక పొద్దున్నే జిడ్డు మొహాన్ని చూపిస్తా
రెడీ అవ్వాలి ఫ్రెండ్స్. పొద్దున్నే నేను ఎవరి మొహం చూశాను వీడియోలో.
వీడియోలో.
ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని అనట్లేదు, ఈడెవరు చూసినా ఎవరు
కాదు, అట్లయితే పొద్దున్నే నువ్వు నా మొహమే చూసావు ఈరోజు.
కాదు, పొద్దున్నే ఫస్ట్ వీడియో ఎవరిదైతే ఈ వీడియో పొద్దున్నే ఈ వీడియో ఫస్ట్ వ్యూ ఎవరైతే ఉంటారో వాళ్ళ మొహం చూసినట్టు నేను ఫస్ట్.
అట్లయితే ఫస్ట్ వ్యూ ఎవరో కమెంట్ చేయండి, మీ పేరుతో కూడా అమ్మాయి అబ్బాయి అని కూడా కమెంట్ చేయండి.
మీ ముఖ చిత్రాలు ఎలా ఉన్నాయి ఈరోజు సాయంత్రం మందికి తెలిసిపోతుంది.
అలా ఏం లేదులేండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫస్ట్ చూసింది ఎవరు మొహం అంటే మీ అభిమాన హీరోయిన్ రాధమ్మ మొహము. చూద్దాం ఈరోజు షూటింగ్ ఎట్లా రాబోద్దో, ఎట్లా ఉండబోద్దో, నా జీవితం ఎలా ఉంటుందో ఈరోజు.
అమ్మా, ఈరోజు షూటింగ్ ఆగిందంటే. అవును, నిన్న ఎవరి మొహం చూసాం మనం?
నిన్న కూడా నేను నిన్నే అనుకుంటా చూసింది. అవునా, నిద్ర వస్తుందండి, అసలు నిద్రే లేదు.
బా టైం అయిపోయింది, నువ్వు లేయి.
సరే లైక్
దో ఎట్టే సక్క పెట్టినావు, 6 అయింది టైము. బయట చూడు ఎంత తెల్లారిందో ఇప్పుడు చూడు.
నేను జస్ట్ 5 minutes. మాకేముంటుందండి, మా అబ్బాయిలకి ఏముంటుంది అంత స్ట్రిక్ట్.
చూడండి ఫ్రెండ్స్, 5:55 టైము, జస్ట్ 5 minutes ఉంది నీకు ఇంక టైము.
నేనైతే మొత్తం ఆగు.
పోయి రెడీ అయిపో.
చూడండి ఫ్రెండ్స్, నేను కరెక్ట్గా 5 minutes నాకు జస్ట్ పళ్ళు తోముకొని ఎర్లీ మార్నింగ్ కాబట్టి మొహం కడుక్కుంటే చాలు.
ఇట్లా పెట్టుకో ఉంటా వీడియో. పో పో.
రాదు అట్ట కాదు, 4కో 3కో లేచి ఉంటుంది, అవుతూనే ఉంటుంది, అవుతూనే ఉంటుంది. ఇప్పుడు కద్దు ఉంటుంది.
ఇంకా మేకప్ కూడా వల్ల బ్రష్ చేసుకొని వచ్చేసాయి.
తెల్లగా చూశారు కదా, చూశారు కదా, తెల్లగా 4 కట్టలు వేసి ఉంటుంది.
ఇంకా మీకు ఇంకొకటి చూపిస్తా ఫ్రెండ్స్, మా హీరో ముక్కు వాసింది.
అమ్మో,
తీ తీ తీ
వాళ్ళు ఎప్పుడో చూసుంటారులే.
లేదు
ఓ దీంట్లో కనిపించలే సరిగా, ఐఫోన్లో అయితే తెల్లగా కనిపిస్తుంది.
ఏం కాదు. చూడండి ఫ్రెండ్స్, గుళ్ళొచ్చినా కూడా షూటింగ్ మాత్రం ఆపం.
మేము ఆపం.
హీరో హీరోయిన్లు ఆపేస్తారు.
నా ముక్కు అంతా వాసినట్టు కనిపిస్తుంది ఐఫోన్లో అయితే.
దీనిలో కూడా వాసినట్టే ఉంది, దీంట్లోనే వాసినట్టు కనిపిస్తుంది అంటే ఇంక దాంట్లో it's very టూ మచ్.
అవునా, ముక్కు మీద అందరికి ఒక టిప్పు, మొహం మీద కానీ ముఖ్యంగా ముక్కు మీద ఏమైనా గుల్లలు మోటాలు వస్తే అస్సలు టచ్ చేయొద్దు.
ఇంకా పెద్దదయ్యిద్ది,
ఇంకా ఇంకొంచెం పెద్దదే ముక్కు ఇంతలా ఉబ్బిద్ది బాగా,
మళ్ళీ తగ్గదు.
తగ్గుతుంది, ఈ రోజుకి తగ్గిపోద్ది ఇది.
దో కరెక్ట్గా 5 నిమిషాలు. దో చూడు చూడు, 55.
సరే, Okay friends, bye.
Phone ఇలాగే ఉంటుంది, నేను మాట్లాడుతూ ఉంటా. 5 minutesలో రా పో.
సరే, గుడ్ నైట్ ఫ్రెండ్స్,
ఏ.
బాయ్. లేస్తాలేమో.
<laughs>